రాజమండ్రి సమీపంలోని దివాన్ చెరువు ప్రాంతంలో పెద్దపులి కలకలం కొనసాగుతోంది. గత రాత్రి సుమారు తొమ్మిది గంటల సమయంలో ఎస్వీపీసీ ఫంక్షన్ హాల్ సమీపంలో పెద్దపులి కనిపించడంతో స్థానికుల్లో భయాందోళన నెలకొంది. కొంతమంది యువకులు కారు నుంచి పెద్దపులిని వీడియోలో చిత్రీకరించారు. అలాగే సీసీ కెమెరా ఫుటేజ్ ఆధారంగా కూడా పెద్దపులి సంచరిస్తున్నట్లు అధికారులు గుర్తించారు. దీంతో తొలిసారి పెద్దపులి కెమెరాల్లో చిక్కినట్టయింది. జాతీయ రహదారి పక్కన ఉన్న function hall, Delhi public school మధ్యనున్న కొబ్బరి తోటలోకి పెద్దపులి చేరినట్టు సమాచారం. ప్రస్తుతం అది ఇంకా అక్కడే ఉందా, లేక మరో ప్రాంతానికి వెళ్లిపోయిందా అన్న దానిపై సస్పెన్స్ నెలకొంది. పరిస్థితిని అంచనా వేసేందుకు ఫారెస్ట్ అధికారులు, పోలీసులు సంయుక్తంగా పర్యవేక్షణ చేపట్టారు. అప్రమత్తత చర్యల్లో భాగంగా దివాన్ చెరువు పరిసర ప్రాంతాల్లో భద్రతా చర్యలు కట్టుదిట్టం చేశారు. పెద్దపులి సంచరిస్తున్న దివాన్ చెరువు ప్రాంతంలో ఇవాళ అన్ని స్కూళ్లకు సెలవు ప్రకటించారు. దివాన్ చెరువు చుట్టూ ఆరు కిలోమీటర్ల పరిధిలో ఉన్న ప్రభుత్వ, ప్రైవేటు స్కూళ్లకు జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు జిల్లా విద్యాశాఖ అధికారి సెలవు ప్రకటించారు. ఇదిలా ఉండగా పెద్దపులి దివాన్ చెరువు నుంచి రఘునాథపురం వైపు సంచరించినట్టు సమాచారం. రఘునాథపురంలో గేదె దూడపై పెద్దపులి దాడి చేసినట్టు స్థానికులు తెలిపారు. గేదె దూడ మృతదేహం వద్ద పెద్దపులి పాదముద్రలను గుర్తించిన ఫారెస్ట్ అధికారులు ఈ ఘటనను నిర్ధారించారు. ప్రజలు అత్యవసర పనులకే బయటకు రావద్దని, అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. పరిస్థితిపై మరింత సమాచారం కోసం గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి.
నమస్కారం. గత వారం రోజులుగా రాజనగరం నియోజకవర్గంలో పులి సంచారం అనే విషయం ప్రజలందరికీ తెలిసిన విషయమే. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఈరోజు అంటే మన బుధవారం నాలుగో తేదీ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరో తేదీ కానీ మనం చూసుకున్నట్లయితే రాత్రి జరిగినటువంటి సంఘటన నిన్నంతా కూడా మానిటరింగ్ చేసాం. నిన్నంతా ఎస్వీబీసీ కళ్యాణ మండపం దగ్గర తిరిగింది. అదేవిధంగా అక్కడ ఆ పరిసర ప్రాంతాల్లో సంచరించి బీజాపూర్ మీదుగా రఘునాథపురం వచ్చింది. ఈ రఘునాథపురంలో రాత్రి ఒక దూడను అటాక్ చేసి ఒక గేదె దూడను చంపేయడం కూడా జరిగింది. కానీ ఇంకొక దూడ మిస్సింగ్లో ఉంది. ఆ దూడని ఏమన్నా చంపి తీసుకెళ్ళిందా ఆహారంగా అనేది ఫారెస్ట్ అధికారులు దాన్ని పరిశీలిస్తున్నారు. ఇక్కడ దీని పరిస్థితి చూస్తే ఈ యొక్క ఇది పులి ఆరు వందల కిలోమీటర్లు ప్రయాణం చేసి ఇక్కడ వరకు వచ్చింది. ఎక్కడ కూడా ఈ ప్రజలను ఎక్కడ కూడా ప్రాణహాని కానీ లేకపోతే అటాక్ చేయడం కానీ జరగలేదు. ప్రజలందరూ కూడా జాగ్రత్త వహించండి. పెద్ద పులి పట్ల భయభ్రాంతులు కావద్దని చెప్పి తెలియజేస్తున్నాం. మీ యొక్క పశువులను జాగ్రత్త పెట్టుకోండి. మన కుటుంబ సభ్యులందరినీ కూడా జాగ్రత్తగా ఉండమని చెప్పండి. బంధుమిత్రులందరూ కూడా తెలియచేయండి జాగ్రత్తగా ఉండమని. ఈ రోజు రేపట్లో అంటే ఈ రోజు బుధవారం, రేపు గురువారంలోగా ఆ పులిని పట్టుకునే విధంగా కూడా బోన్లు ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఆ మత్తు ఇచ్చి దాన్ని పట్టుకుని సురక్షితంగా కూడా ఆ యొక్క ఫారెస్ట్లో విడిచిపెట్టే విధంగా కూడా ఫారెస్ట్ అధికారులు, అలాగే పోలీస్ అధికారులు, రెవెన్యూ అధికారులు కూడా పూర్తి స్థాయిలో వర్క్ చేస్తున్నారు. ఎక్కడ ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా, సేమ్ టైం ఈ పులికి కూడా ఇబ్బంది లేకుండా, ఎందుకంటే ఇది అరుదైన జాతి. నాలుగు వంద నాలుగు వేల పులులు మాత్రమే మన దేశంలో ఉన్నట్లుగా వీళ్ళ లెక్కల ప్రకారం చెప్తున్నారు. ఈ నాలుగు వేల పులుల్లో ఇలాంటి వాటిని రక్షించుకోవాల్సినటువంటి అవసరం మనకు ఉంది. కాబట్టి ఇటు పులిని రక్షిస్తూ అలాగే ప్రజలను కూడా సేమ్ టైం ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అంతకంటే బాధ్యతతో ప్రజలను కూడా రక్షించి పులిని సురక్షితంగా అడవిలో విడిచిపెట్టే విధంగా కూడా చర్యలు తీసుకుంటున్నాం. ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే రఘునాథపురం చుట్టుపక్కల గ్రామాలు ఉన్నాయో పది గ్రామాల వారికి మనం హై అలర్ట్ ప్రకటించడం జరిగింది. ఈ హై అలర్ట్లో వీళ్ళు ఎవరు కూడా ప్రజలు కానీ పిల్లలు కానీ ఎవరు బయటకు రావద్దని చెప్తున్నాం. స్కూల్ పిల్లలకి అందరికీ కూడా సెలవులు ఇవ్వడం జరిగింది. కాబట్టి పిల్లల్ని కూడా బయట తిరగకుండా చూడాల్సిందిగా తల్లిదండ్రులు కోరుతున్నాము. అదేవిధంగా చూస్తే ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ఈ చిరుద్యోగులు కానివ్వండి, వ్యవసాయ పనులకు వెళ్ళి వ్యవసాయ కూలీలు కానీ రైతులు కానీ పొలాల్లో ఉండేటప్పుడు గుంపులు గుంపులుగా మాత్రమే ఉండండి. ఈ యొక్క రాత్రికి కానీ లేదా రేపు కానీ మనం పెట్టుకొని ఈ పులిని పట్టుకునే విధంగా అధికారులు అనేది ప్లాన్ చేస్తున్నారు. దీనికోసం ప్రత్యేకమైనటువంటి బృందాలు ఇక్కడ పూణే నుంచి కూడా ఒక బృందం వస్తుంది. ఇప్పుడు రెండు మూడు గంటల్లో ఇక్కడ చేరుకుంటారు. అలాగే ఢిల్లీ నుంచి కూడా మరొక బృందం కూడా ఇక్కడ చేరుకుంటుంది. ఈ రోజు ఈవినింగ్ మన త్రీ ఫోర్ కల్లా కూడా అన్ని బృందాలు కూడా ఇక్కడ చేరుకుంటే దానికి సంబంధించినటువంటి ఎక్విప్మెంట్ అంతా కూడా సిద్ధం చేశారు. సై సైంటిఫిక్గా ఉన్నటువంటి ఎక్విప్మెంట్తో పులిని ట్రాక్ చేసి పట్టుకునే విధంగా ఫారెస్ట్ అధికారులు, పోలీస్ అధికారులు చర్యలు తీసుకుంటారు.